అందరికీ శుభోదయం. ఈరోజు ఉత్కటాసనం లేదా చైర్ పోజ్ వేయు విధానం, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ ఉత్కటాసనాన్ని ప్రతిరోజు అభ్యసించినట్లయితే శరీరంలోని కండరాలు, కాళ్ళు, చేతులు, కోరు కండరాలు దృఢంగా మారుతాయి. పొట్ట భాగంలో ముఖ్యంగా బొడ్డు భాగం నుండే కొవ్వు కరిగి బరువు తగ్గడానికి ఈ ఆసనం సహకరిస్తుంది. మెడ నొప్పి, వెన్నునొప్పి నివారించబడుతుంది. కీలు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు నివారించబడతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. దృష్టి దోషాలు నయం కాబడి మానసిక ఏకాగ్రత పెరుగుతుంది. రెడీ? ఇప్పుడు మనం ఉత్కటాసనం లేదా చైర్ పోజ్ని అభ్యసిద్దాం. అలానే నిల్చోండి. ముందుగా రెండు కాళ్ళు దగ్గరగా పెట్టుకుని నిటారుగా నిల్చోవాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ రెండు చేతులు అలా నెమ్మదిగా పైకి తీసుకోండి. శ్వాస రిలీజ్ చేస్తూ అలా రెండు మోకాలు బెండ్ చేసి కుర్చీలో కూర్చునే విధంగా కూర్చోవాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్లు ఈ స్థితిలో ఉండి మరలా యథాస్థితికి రావాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. ఈ విధంగా ఉత్కటాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.